నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బొజ్జల రిషితారెడ్డికి తొట్టంబేడు మండలంలో చుక్కెదురు, అడుగడుగున నిలదీసిన ప్రజలు. పండిట్ నెహ్రూ బస్టాండ్లో యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం. హోలీ, రంజాన్, ఉగాది పండుగలను శాంతియుతంగా జరుపుకోండి. శంకర్పేట మండలంలో పోలీసుల ప్రెస్ మీట్. YCP కి బిగ్ షాక్, టీడీపీలోకి భారీగా చేరికలు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం నియోజకవర్గం MLA కూనంనేని సాంబశివరావుపై బీజేపీ నేతల ఫైర్. జీసస్ క్రిస్తు అనే ప్రార్థనా మందిరం సంఘం కాపరి పాస్టర్ పి సాల్మరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. జోగులాంబ గద్వాల్ జిల్లాలో అధికారుల సహాయంతో అక్రమ ఇసుక మాఫియాగా జర్నలిస్టులు మరియు ప్రజాపాలకులు. ప్రజల ఆశీస్సులతో మరోసారి నేనే MLA గా గెలుస్తా. వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ MLA పెట్ల ఉమాశంకర్ గణేష్ ధీమా. పింఛన్తో బతుకుతున్న MLA బొల్లా బ్రహ్మనాయుడుతో ఓ వృద్ధురాలు మాటలు. బస్సు బోల్తా పలువురికి గాయాలు. బొజ్జల రిషితారెడ్డికి తొట్టంబేడు మండలంలో చొక్కెదురైంది. అడుగడుగునా ప్రజలు నిలదీశారు. కరోనా కష్టకాలంలో మేము మీకు కనపడలేదా అంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాకు ఏం చేశారని ఇప్పుడు మమ్మల్ని ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. 4 సంవత్సరాలు కనపడకుండా నేడు ఎన్నికలు వస్తున్నాయని ఓట్లు అడగడానికి వచ్చారంటూ, అలాగే కరోనా కష్టకాలంలో మేము మీకు గుర్తు రాలేదా అంటూ ప్రజల నుండి వచ్చే ప్రశ్నలకు సమాధానం లేక మీరు ఓటు వేస్తే వేయండి, లేకుంటే వేయకండి అంటూ అసహనంతో ఆయన వెళ్లిపోయారు. నగరంలోని పండిట్ నెహ్రూ బస్టాండ్ లో యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం సృష్టించారు. వేకుజామున 4 గంటల ప్రాంతంలో అక్కడ పోలీసులు ఆర్టీసీ సిబ్బందిపై దాడి చేశారు. దీంతో ప్రయాణికుల ఫిర్యాదుతో వారిని అక్కడి నుండి పంపించేందుకు పోలీసులు ఆర్టీసీ సిబ్బంది చర్యలు చేపట్టారు. ఈ క్రమంలో లేపడానికి ప్రయత్నించగా వారిపై దాడికి దిగారు. ఈ ఘటనలో సాంబయ్య అనే ఆర్టీసీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగికి గాయాలయ్యాయి. దాడికి పాల్పడిన వారిలో కొందరిని పట్టుకుని స్టేషన్కు తరలించారు. మెదక్ జిల్లా SP doctor Shri Balaswamy IPS ఆదేశానుసారం CI Renuka, SI Shankar Medak police ఆధ్వర్యంలో శంకర్పేట ఏ మండలంలోని పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హోలీ పండుగ, రంజాన్, ఉగాది ఇతర పండుగలను కూడా అన్నదమ్ముల వలె శాంతియుతంగా జరుపుకోవాలని రేణుకారెడ్డి తెలియజేయడం జరిగింది.
మాకు యాక్చువల్లీ మా ప్రార్థనలకు మీరు రావడం, మీ ప్రార్థనలకు మేము రావడం కూడా చాలా జరుగుతుంది. అది పెద్ద ఇక్కడ సమస్య అంటూ పెద్ద డిస్కషన్ కూడా ఉండదు, చాలా సింపుల్ డిస్కషన్. ఎక్కడో హైదరాబాద్ పెద్ద పెద్ద నగరాలలో అది అవుతుంటారు, అక్కడ కూడా చాలా కలిసిమెలిసే ఉంటారు. కానీ అక్కడ సిచ్యువేషన్ కూడా ఎవరో లీడ్ చేసి ఉంటారు, ఆ లీడ్ ఇక్కడ వస్తుంది. మీరు అలాంటి దాంట్లో పోకూడదు. ముఖ్యంగా పెద్ద మనుషులు అయితే పోరు, కానీ యూత్ అక్కడికక్కడ యూత్ ఏమంటుందంటే అదేదో మనం ఏదో అనుకొని చేస్తారు, అనవసరంగా చేయడం వల్ల మీ జీవితాలు, ఒక కేసు అయితే మన జీవితం అంతా నాశనం అయ్యే పరిస్థితులు ఉంటాయి. దయచేసి అలాంటి కేసులలో మీరు ఇరుక్కోకూడదు.
పరిగి మండలం మాజీ జడ్పీటీసీ బాలాజీ ఆధ్వర్యంలో 250 కుటుంబాలు YCP పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారిని సాదరంగా కండువా కప్పి పార్టీలోకి పెనుగొండ నియోజకవర్గ MLA అభ్యర్థి శ్రీమతి సవితమ్మ ఆహ్వానించారు. పాల్వంచ ప్రెస్ క్లబ్ లో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం నియోజకవర్గ MLA కూనంనేని సాంబశివరావుపై బీజేపీ నేతలు ఫైర్ అయ్యారు. ఈ సమావేశంలో బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షులు ICMR board member Byreddy Prabhakar Reddy మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా కూనంనేని సాంబశివరావు పొద్దున లెగిస్తే బీజేపీ పార్టీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విమర్శించడం పనిగా పెట్టుకున్నారని, కానీ కూనంనేని స్థాయి బీజేపీ పార్టీని నరేంద్ర మోదీని విమర్శించే స్థాయి కాదని అన్నారు.
స్థానిక శాసనసభ్యులు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కోనేరు సాంబశివరావు గారు పొద్దున లేస్తే భారతీయ జనతా పార్టీ మీద, మరి నరేంద్ర మోడీ గారి మీద అవాకులు చవాకులు పేలుతున్నారు, అసందర్భ ప్రేలాపనలు చేస్తున్నాడు, భారతీయ జనతా పార్టీని అడ్డుకుంటామని చెప్తున్నాడు. ఈరోజు దేదీప్యమానంగా భారతదేశం అంతా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు భారతీయ జనతా పార్టీ విస్తరిస్తూ ముందుకు వెళ్తున్నది. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ 14 నుంచి 15 సీట్లు గెలవటం కోసం ఈరోజు ప్రజలు మానసికంగా ఓటు చేసి గెలవటం కోసం సిద్ధంగా ఉన్నారు. మరి అటువంటి పార్టీని మేము అడ్డుకుంటాం, బీజేపీ పుట్టగతులు లేకుండా చేస్తామని మాట్లాడటం ఏదైతే ఉందో అది హాస్యాస్పదంగా ప్రజలు భావిస్తున్నారు. నిజంగా మీ మాటలు వింటే ప్రజలు కూడా నవ్వుకునే పరిస్థితిలో ఉన్నది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Kakinada జిల్లా తొండంగి మండలం పరిధిలో గల ఒంటిమామిడి గ్రామంలో ఎన్టీఆర్ కొత్త కాలనీలో ఉన్న జీసస్ క్రైస్ట్ అనే ప్రార్థనా మందిరం సంఘ కాపరి పాస్టర్ పి సల్మాన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయం మట్టల ఆదివారం సందర్భంగా పాస్టర్ సల్మాన్ రెడ్డి మొదటి ప్రార్థన చేసి మట్టల ఆదివారం గురించి ఆయన యేసుక్రీస్తు గురించి ఉద్దేశించి మాట్లాడారు. అనంతరం Sunday school teacher Kandavalli Santhikumari, Rani, సంఘపెద్ద విజయ్ కలిసి సండే స్కూల్ పిల్లలు అద్భుతంగా వీధి వీధిలో యేసయ్య గురించి హోసనా హోసన అంటూ సాగిన మట్టల ఆదివారం ర్యాలీ నిర్వహించారు. గద్వాల నియోజకవర్గం రాజులు గ్రామ పంచాయతీ సమీపంలో నడిగడ్డ ప్రాంతంలో కృష్ణా తుంగభద్ర నది ఉండటం ద్వారా ఇసుక మాఫియా బకాసులకు మంచి అవకాశం అని చెప్పుకోవాలి. ఈ జిల్లాకు సంబంధించిన 13 మండలంలో సీనియర్ పత్రికల మీడియా సంస్థలు ప్రజాప్రతినిధులు, కొందరు ప్రభుత్వ అధికారుల సహాయ సహకారాలతో ప్రభుత్వ అనుమతులు లేకుండా తమ ఇష్టానుసారం అక్రమంగా ఇసుకను తరలించడం జరుగుతుంది. దీనిపై ఎవరైనా ప్రశ్నిస్తే తప్పుడు కేసులు నమోదు చేయించి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. గత ప్రభుత్వం ఇలాంటి దుర్మార్గపు చర్యలపై స్పందించలేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం స్పందించి మట్టి అక్రమ మాఫియా ఆగడాలను అరికట్టాలని ప్రజలు కోరుకుంటున్నారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో నర్సీపట్నం నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ మెజార్టీతో గెలవబోతుందని, నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో మరోసారి నేనే ఎమ్మెల్యేగా గెలుస్తానని వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ MLA పెట్ల ఉమాశంకర్ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. పలు గ్రామాలకు చెందిన సుమారు 100 కుటుంబాలు ఆదివారం నర్సీపట్నం MLA పెట్ల ఉమాశంకర్ గణేష్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. నర్సీపట్నం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఖాళీ అవుతుందని, మరో 40 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారని వెల్లడించారు. పింఛనుతో ఆకలి తీర్చుకుని సంతోషంగా గడుపుతున్నామంటూ ఓ వృద్ధురాలు MLA బొల్లా బ్రహ్మనాయుడు తెలిపింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా సీతయ్యనగర్లో పర్యటిస్తున్న MLA ఎదురుపడగా పింఛను వస్తుందా పెద్దమ్మ అని పలకరించగా పింఛన్తోనే బతుకుతున్నామంటూ గర్వంగా చెప్పింది. దీంతో బొల్లా బ్రహ్మనాయుడు సంతోషం వ్యక్తం చేసి మరోమారు నన్ను ఎమ్మెల్యేగా చేస్తే అక్కడ జగన్ సీఎం అవుతారు, మీ పింఛన్ వారంటీలు ఇంటికొచ్చిస్తారు, మళ్లీ అధికారంలోకి వచ్చాక పెన్షన్ పెంచిస్తారని తెలిపారు. చిలమత్తూరు మండలం కోడూరు తోపులో బెంగళూరు నుండి తాడిపత్రికి పోయే బస్సు బోల్తాపడింది. ఈ ఘటనలో పలువురికి గాయాలయ్యాయి. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. బొజ్జల రిషితారెడ్డికి తొట్టంబేడు మండలంలో చుక్కెదురు, అడుగడుగున నిలదీసిన ప్రజలు. పండిట్ నెహ్రూ బస్టాండ్లో యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం. హోలీ, రంజాన్, ఉగాది పండుగలను శాంతియుతంగా జరుపుకోండి. శంకర్పేట మండలంలో పోలీసుల ప్రెస్ మీట్. YCP కి బిగ్ షాక్, టీడీపీలోకి భారీగా చేరికలు. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం నియోజకవర్గం MLA కూనంనేని సాంబశివరావుపై బీజేపీ నేతల ఫైర్. జీసస్ క్రిస్తు అనే ప్రార్థనా మందిరం సంఘం కాపరి పాస్టర్ పి సాల్మరెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ. జోగులాంబ గద్వాల్ జిల్లాలో అధికారుల సహాయంతో అక్రమ ఇసుక మాఫియాగా జర్నలిస్టులు మరియు ప్రజాపాలకులు. ప్రజల ఆశీస్సులతో మరోసారి నేనే ఎమ్మెల్యేగా గెలుస్తా. వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి సిట్టింగ్ MLA పెట్ల ఉమాశంకర్ గణేష్ ధీమా. పింఛన్తో బతుకుతున్న MLA బొల్లా బ్రహ్మనాయుడుతో ఓ వృద్ధురాలు మాటలు. బస్సు బోల్తా పలువురికి గాయాలు. ఇవి ఇవాళ bulletin updates. Keep watching News Watch.